జై telangana, జై telangana. చెట్టి మీద దొంగ, చెట్టి మీద దొంగ, చెట్టి మీద దొంగ, చెట్టి మీద దొంగ, చెట్టి మీద దొంగ. జై telangana, జై telangana. వద్దురా నాయనా. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? వద్దురా నాయనా, వద్దురా నాయనా.
CM down down, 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 CM down down. వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై కేసీఆర్, జై జై కేసీఆర్.
జై కేసీఆర్, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జగదీశ్వర్ రెడ్డి మీద సస్పెన్షన్ వెంటనే.
ఏమి రాజ్యం? ఏమి రాజ్యం? ఏమి రాజ్యం? ఏమి రాజ్యం? ఏమి రాజ్యం? ఏమి రాజ్యం? జై telangana, జై telangana.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన.
CM down down, CM CM.
Jagadishwar suspension వెంటనే, జగదీశ్వర్ రెడ్డి గారి సస్పెన్షన్ వెంటనే. CM down down, CM down down, CM down down.
CM కాంగ్రెస్ పాలన.
నాయన వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
నాయకత్వం, నాయకత్వం. జై telangana. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఏ, వెనకకురా, వెనకకురా.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వరరావు సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర రెడ్డి సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర రెడ్డి సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర రెడ్డి సస్పెన్షన్ వెంటనే, జగదీశ్వర రెడ్డి సస్పెన్షన్ వెంటనే.
జై telangana, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి కవిత గారి నాయకత్వం, వసంత గారి నాయకత్వం. జై కేసీఆర్. వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఆటో వాలా అచ్చా హై, ఆటో వాలా అచ్చా హై, ఆటో వాలా అచ్చా హై. వద్దురా నాయనా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
సీఎం, సీఎం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా. అసెంబ్లీలో జరిగినటువంటి ఘటన, మరి మాజీ మంత్రివర్యులు, విద్యుత్ శాఖ మంత్రివర్యులైనటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడాన్ని JAGTIAL ప్రజల పక్షాన, BRS పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ప్రతిపక్షమైన మరి అధికార పక్షమైన 10 సంవత్సరాలకు ముందు కూడా telangana రాష్ట్ర కోసం, telangana ప్రజల ఆకాంక్ష కోసం కొట్లాడి తెచ్చింది మరి కేసీఆర్ గారి నాయకత్వంలో. ఏ సమయంలోనైనా కూడా అధికారం ఉన్నా లేకున్నా కూడా ప్రజల గొంతుకై మాట్లాడేది BRS పార్టీ ఒకటే.
మరి జగదీశ్వర్ రెడ్డి గారు ఏమని మాట్లాడినరు? ప్రజల పక్షాన మరి రాష్ట్రంలో పడుతున్నటువంటి ప్రజలు అరిగోస పడతా ఉన్నారు, రైతులు అరిగోస పడతా ఉన్నారు. మహిళలకు ఇస్తా అన్న తులం బంగారం ఏమైంది? మహిళలకు ఇస్తా అన్న 2500 ఏమైనాయి? మరి ఉద్యోగులకు ఇస్తా అన్న హామీలు ఏమైనాయి అని చెప్పేసి మరి నిలదీస్తే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన మరి నిలదీస్తే ఇవాళ ఆ మాట్లాడే గొంతును మరి గొంతు నొక్కే ప్రయత్నం చేసి ఇవాళ సస్పెండ్ చేసిర్రు. మీరు ఒక జగదీశ్వర్ రెడ్డి గారి గొంతు నొక్కిండ్రేమో కానీ 4 కోట్ల telangana ప్రజల గొంతు నొక్కలేరు. ఏడాదిన్నర కాలంలోనే మరి తిరుగుబాటు తీసుకొచ్చుకున్నటువంటి పాలన ఏదైనా ఉందని అంటే ఈ దేశంలోనే, ఈ ప్రపంచంలోనే ఒక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పాలన అని చెప్పేసి స్వయంగా ప్రజలే చెప్తా ఉన్నారు. మరి 6 గ్యారంటీలు, 420 హామీలు మరి అమలు చేయాలని చేతగానేటువంటి ఈ దద్దమ్మ ప్రభుత్వం చెప్పుడేమో గొప్పలు, మరి ఊరు గొప్ప పేరు దిబ్బ అనే విధంగా మరి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇలా అసెంబ్లీలో BRS పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తప్పకుండా ప్రజల పక్షాన నిలదీస్తారు, మాట్లాడతారు. బీసీల కోసం, ఎస్సీల కోసం, మహిళల కోసం, రైతన్నల కోసం, ప్రతి ఒక్క అణగారిన వర్గం కోసం ఇలా BRS నాయకత్వంలో గొంతుకై మరి ప్రజల పక్షాన గొంతుకై మాట్లాడతారు. కాబట్టి అవన్నీ కూడా ఏవి చర్చకు రావద్దు, ఏది మాట్లాడొద్దు అని అంటే ఈ రేవంత్ రెడ్డి అటెన్షన్ డైవర్షన్ అనే ఒక మరి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ప్రజలకు మంచి పాలన అందించాలి, మరి ప్రజలకు రైతు బంధు ఇవ్వాలి, రుణమాఫీ ఇవ్వాలి, 2500 ఇవ్వాలి, నువ్వు ఇస్తాయన్న హామీలే కదా. ఇలా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన హామీలే కదా మా అసెంబ్లీలో ఇవాళ మా సభ్యులు అడుగుతా ఉన్నారు. అడిగితే మరి ఇదేనా ప్రజాస్వామికం? మరి చెప్పేదేమో ప్రజాస్వామ్య పాలన అని చెప్తారు, చేసే పనులేవో అప్రజాస్వామికంగా మరి అరెస్టు చేయడం, అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా కార్యకర్తలు తులం బంగారం ఏదనంటే కేసులు పెట్టడం, మరి రైతుల పక్షాన రుణమాఫీ రాలేదనంటే జైల్లో వేయడం, ఇవి తప్ప మీకు ప్రజాపాలన అని చెప్పేసి పేరు పెట్టుకున్నారే తప్ప ప్రజలకు ఏమాత్రం కూడా మరి పాలన, మంచి పాలన అందిస్తలేరు. కేవలం దృష్టి మరల్చడానికి, ప్రతిపక్షాల దృష్టి మరల్చాలి, ప్రజల దృష్టి మరల్చాలి అని అంటే ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయాలి. ఈ సస్పెన్షన్ మీదనే మొత్తం చర్చ జరుగుతుంది. మరి ప్రజలకు ఇస్తానన్న హామీల గురించి మాట్లాడేవారు ఎవరు ఉన్నారని చెప్పేసి ఇలా మరి ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నువ్వు చేస్తా అన్న హామీలు చేయలేని నిస్సహాయుడివి ఇలా రేవంత్ రెడ్డి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే telangana రాష్ట్రంలో తప్పకుండా మరి BRS పార్టీని కేసీఆర్ గారి అదే విజయం అని చెప్పేసి సర్వేలో తేలితే ఇవాళ ఆ యొక్క సర్వేకు మరి ప్రజల యొక్క తిరుగుబాటుకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంకోళ్ళు అయితే చచ్చిపోతారు అట్లా తిరుగుతుంది ప్రజలు కానీ రైతులు కానీ సబ్బండ వర్గాల ప్రజలందరూ కూడా. మరి ఆ యొక్క మరి షాక్ గురై ఫ్రస్ట్రేట్ అయిపోయి ఇలా రేవంత్ రెడ్డి మరి ఫ్రస్ట్రేట్ అయిపోయి ఏం మాట్లాడుతూ ఉన్నాడు? ఏ ప్రోగ్రామ్ ఏ సభ పెట్టినా కూడా సబ్జెక్ట్ ఉండదు, ఆబ్జెక్ట్ ఉండదు, నువ్వు ఎందుకు వచ్చినావో ఆ మాట్లాడే విధానం ఉండదు, పద్ధతి ఉండదు.
ఫోన్ వస్తే కట్ అవుతుంది.
కేవలం మళ్ళీ telangana రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడైనటువంటి telangana జాతిపిత కేసీఆర్ గారిని మరి మొన్న ఎంత నీచమైన మాటలు మాట్లాడిండో అని అంటే ఇది నీ మూర్ఖత్వ పాలనకు నిదర్శనం, అసలు నీ సంస్కార హీనుడు అని చెప్పేసి తేలింది.
ఆ నుంచి చేసినప్పుడు ఏరోప్లేన్ మోడ్ పెడతా. 5 నిమిషాలు.
కానీ మేము ఒక్క మాట కూడా అనలేదు నిన్ను. చేతనైతే పాలన నుంచి పనులు చేయు, నువ్వు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోనంటే నీకు చేతగాక కేసీఆర్ గారిని తిట్టుడు, కేటీఆర్ గారిని తిట్టుడు, మరి కవితక్కని తిట్టుడు, హరీష్ రావు గారిని తిట్టుడు. ఏమైనా మాట్లాడితే మరి ఫస్ట్ నుంచి ఏ పని పేగులు మెడలేసుకుంటా గుడ్లు వీక్తా, మరి ఇదే పని తప్ప కేసీఆర్ గారిని అంత పెద్ద మనిషిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు తప్ప నీకు పాలన చేయడం వస్తలేదు. కనీసం ఇప్పుడైనా కూడా ప్రజలకు నువ్వు ఇస్తాన్న హామీలను నిలబెట్టుకో, పనిచేయు. కాకపోతే ప్రశ్నించే గొంతుకైనటువంటి జగదీశ్వర్ రెడ్డి గారి పైన వెంటనే సస్పెన్షన్ ఆర్డర్ను ఎత్తివేయాలని చెప్పేసి మేము BRS పార్టీ పక్షాన ప్రజల పక్షాన కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ధర్నాలో ఉన్నా, ఒక్క నిమిషం చేస్తా, ధర్నాలో ఉన్నా.
ఎందుకంటే ఒక్క గొంతును ఒక మైకును ఆపొచ్చు నువ్వు, అంతేగాని 4 కోట్ల ప్రజల గొంతును ఆపలేవు. నువ్వు ఇస్తాన రుణమాఫీ ఇయ్యలేవు. అడిగిర్రు మొన్న పొలంలో పోతే రుణమాఫీ ఎక్కడైంది పూర్తిగా అని అడిగిర్రు. మహిళలకు ఇలా మహిళ చాలా మంది పెళ్లి చేసిర్రు, తులం బంగారం ఇవ్వలేదని చెప్పేసి అడుగుతా ఉండ్రు. వాళ్ళ గొంతు నొక్కుతావా? ఎంతమంది గొంతు నొక్కుతావు నువ్వు? మరి జగదీశ్వర్ రెడ్డి గారి గొంతు నొక్కితే ఇవాళ ఇంతమంది గొంతులు లేస్తాయి, ఆల్రెడీ నీ మీద తిరగబడ్డాయి. మరి వెంటనే మరి జగదీశ్వర్ రెడ్డి గారి పైన వేసినటువంటి సస్పెన్షన్ ను ఎత్తివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. వద్దురా నాయనా, వద్దురా.